కోర్టు కేసు మీరే కదా అందరికీ నమస్కారం ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ పల్నాడు వారి ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయం మాచర్లేదు ముందు పీజీఆర్ఎస్ ప్రోగ్రాం పబ్లిక్ గ్రీవెన్స్ రిడిషన్ సిస్టమ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మనకి వచ్చిన ప్రతి అర్జీని కూడా రిజిస్టర్ చేస్తున్నాము భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు రేషన్ కార్డు సంబంధించిన సమస్యలు కావచ్చు అదేవిధంగా మన హౌస్ సైట్స్ సంబంధించినవి వెబ్ల్యాండ్ ఇష్యూస్ కానీ ఆర్ఓఆర్ ఇష్యూస్ కానీ అదేవిధంగా సర్వే రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఇవన్నీ కూడా ఈరోజు పీజేఆర్స్ ప్రోగ్రాంలో అప్లికెంట్కి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ అప్లికెంట్స్ అందరూ కూడా డైరెక్ట్గా అంటే నాతోటి వాళ్ళకి సంబంధించిన సమస్యని మాట్లాడటం వాళ్ళ సమస్యను వివరించడం జరుగుతుంది ప్రత్యేకంగా లాస్ట్ టూ వీక్స్ నుంచి కన్సల్ట్ వీఆర్ఓస్ కూడా ఇక్కడ విలేజ్లో కాకుండా ఇక్కడ అటెండ్ అవ్వమని చెప్తున్నాము ఎందుకంటే ఎవరైతే అప్లికెంట్ సమస్య తీసుకుని ఇక్కడికి వస్తాడో వెంటనే వీఆర్ఓ అందుబాటులో ఉంటే వాళ్ళ సమస్యను ఆ కన్సల్ట్ వీఆర్ఓకి తెలియపరచడం వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవటం త్వరగా రిజాల్వ్ అవడానికి మేము సర్వేయర్ని తర్వాత వీఆర్ఓని కూడా ఇక్కడే బీజిఆర్ఎస్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యే విధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు మనకి మూడు అర్జీలు రిజిస్టర్ చేయడం జరిగింది మిగతా వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా ప్రీవియస్గా ఆల్రెడీ అప్లికేషన్ ఫైల్ చేసినవి మన దగ్గరికి ఇంకా రిజాల్వ్ కానీ వస్తూ ఇక్కడ మెయిన్ భూమికి సంబంధించిన సమస్యలు అదేవిధంగా ఒక హౌస్ సైట్ ప్రీవియస్గా గవర్నమెంట్ ల్యాండ్ మేము సాల్వ్ చేసుకుంటున్నాము హౌస్ సెట్ సంబంధించిన కాకుండా ల్యాండ్ సంబంధించిన ఇష్యూ కూడా ఒకటి ఇష్యూ చేయడం జరిగింది చింతల్తండా విలేజ్లో ఈ విధంగా ప్రతి సోమవారం కూడా మన దగ్గర జరుగుతుంది కాబట్టి పబ్లిక్ మీరు నర్సాబేడ్ వెళ్ళే వెళ్లే పని లేకుండా గురజాలు వెళ్లే పని లేకుండా డైరెక్ట్గా ఇక్కడ తహసీల్దార్ని అప్రోచ్ అవ్వచ్చు ఒకవేళ మీరు గురజాల వెళ్ళినా మళ్ళీ నర్సరాబెడ్ వెళ్ళినా ఆ అప్లికేషన్ కలెక్టర్ గారి ద్వారా మాకు ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్తే విధంగా అప్రోచ్ ఉంటుందో మీకు మన తహసీల్దార్ ఆఫీసులో కూడా అదేవిధంగా మీ సమస్య క్షుణ్ణంగా వినడం తర్వాత దాని మీద ఏమైనా కాంప్లికేషన్స్ లీగల్ కాంప్లికేషన్స్ ఉంటే వెరిఫై చేసుకొని మరి భూమి మీద ఒకసారి సర్వే చేయించి ఆ సమస్య రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము కొన్ని సమస్యలు ఏంటంటే ఆర్ఓఆర్ అప్పీల్ టేకప్ చేసి ఆర్ఓఆర్ కింద టేకప్ చేసి బోత్ పార్టీస్కి కూడా నోటీస్ ఇచ్చి ఎవ్రీ సార్ అంటే కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఇప్పుడు హౌస్ సైడ్ సంబంధించి కూడా కొంతమంది ఈరోజు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము కాబట్టి మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి అడిగారు వాళ్ళకి సంబంధించి అప్లికేషన్స్ కూడా తీసుకొని వాళ్ళకి ఆన్లైన్లో అప్లికేషన్ చేయడం జరుగుతుంది ఆన్లైన్లో అన్నీ కూడా అప్లికేషన్ రిజిస్టర్ చేసి గవర్నమెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత హౌస్ సైడ్స్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా కొంతమంది అన్నదాత సుఖీభాగకు సంబంధించి గ్రీవెన్సెస్ పెడుతున్నారు అన్నదాత సుఖీభాగకు సంబంధించి రైతులకి ఏడు వేల రూపాయలు ప్రభుత్వం మరి నష్ట కొంత సహాయం మనకి పంట సహాయం అంటే పెట్టుబడి సహాయం కింద మనకి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి కొన్ని గ్రీవెన్సెస్ అంటే ఆధార్ కార్డు లింక్ అవకావం కానీ లేదంటే వెబ్లాండ్లో వేరే వాళ్ళ పేరు ఉండటం కానీ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మన దగ్గర గ్రీవెన్సెస్ రైస్ చేశారు కొన్ని చోట్ల ఆల్రెడీ ఒక ఊర్లో పడింది ఇంకొక ఊరిలో పడలేదని ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి అవి ఒకసారి వెరిఫై చేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనకి ఇప్పుడు ఏడు అర్జీలు ఉన్నాయి దానికి సంబంధించి అవి కూడా మేము వెరిఫై చేసి వాళ్ళ రైతులతో మాట్లాడి డైరెక్ట్గా అలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాం ఇంకా అంటే మనకు అప్లికేషన్స్ రాకుండా ఎవరైనా సరే మీకు సంబంధించి ఇలాంటి సమస్యలు కనుక ఉంటే టెక్నికల్ ఇష్యూ ఏదంటే మీరు డైరెక్ట్గా తహసీల్దార్ని ప్రతిరోజు కూడా మార్నింగ్ పదిన్నరకి ఆఫీస్లో ఉంటాం మధ్యాహ్నం నుంచి కనుక క్యాంప్ వెళ్ళిన మార్నింగ్ టెన్ థర్టీ టు టూ థర్టీ వరకు ఆఫీస్లో ఉంటాం ఖచ్చితంగా మీ తెలిసిన మీకు సంబంధించిన సమస్యని మా దగ్గరకు వచ్చేసి డైరెక్ట్గా మీరు నాకు తెలియపరచవచ్చు అదేవిధంగా ఇళ్ల స్థలం లేకపోతే ఈ ఇంటినివేసే స్థలం కోసం దరఖాస్తు సచివాలయం ద్వారా పెట్టుకోవాల్సి ఉంటుంది అది కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అదేవిధంగా మీకు రేషన్ కార్డుకు సంబంధించిన సమస్యలు ఉంటే కన్సర్ మనకు సిఎస్డి భాష అని ఉన్నారు ఆయనకి రిఫర్ చేయడం జరుగుతుంది వాటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే మీరు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కానీ లేదంటే మెంబర్ ఏదో చనిపోతే అందులో తీసుకో తీసివేయడం కానీ ఎవరైనా యాడ్ చేసుకోవడం కానీ లేదంటే కరెక్షన్స్ ఏదైనా ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకపోతే పేరు తప్పు ఉన్నా కానీ మీ సర్టిఫికేట్ ఆధారంగా మేము ఒకసారి వెరిఫై చేసి అవి యాడ్ చేయడం జరుగుతుంది ఇంకా వేరే డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదన్నా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దగ్గర గ్రీవెన్స్కి సంబంధించి అవి కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ కూడా నేను తెలియపరిచేది అంటే పబ్లిక్ అందరికీ కూడా మీరు గురజాల కానీ దాకా వెళ్ళే అవకా ఇబ్బంది పడవద్దు డైరెక్ట్గా ప్రతి సోమవారం కూడా మా దగ్గరికి వచ్చి ఈ పీజీఆర్ఎస్ ప్రోగ్రాంలో మీరు డైరెక్ట్గా మీ యొక్క సమస్యని తెలియపరచుకోవాల్సిందిగా ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తాము ఈ కేంద్రీయ విద్యాలయం ఎంతవరకు వచ్చింది సార్ ఈ కేంద్రీయ విద్యాలయం సంబంధించి ఆల్రెడీ ప్రపోజల్స్ రెడీ చేశాము కొంత ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది దానికి సంబంధించి అదేవిధంగా మనకి ఈ ఈ సంవత్సరం ఏర్పాటు చేయడానికి కాను ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ ఒక టూ డేస్ బ్యాక్ టీం విజిట్ చేశారు మనకి ఢిల్లీ నుంచి కేంద్రీయ విద్యాలయ సంఘటన నుంచి టీం విజిట్ చేయడం జరిగింది జిల్లా పరిషత్ హై స్కూల్ ఫర్ బాయ్స్ ఇక్కడ టెంపరీ అకామిడేషన్ అంటే అంటిల్ బిల్డింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా టెంపరీ అకామిడేషన్ చేయించమన్నారు అది ఆల్రెడీ ఆల్రెడీ రూమ్స్ మనకు సఫిషియెంట్గా ఉన్నాయి అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది కొన్ని తల్లికి వందన రిమైనింగ్ ఉన్నాయి కదా సార్ అవి కూడా ఎప్పుడు క్లియర్ అయిపోతాయి తల్లికి వందనకు సంబంధించి ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే అవి ఆల్రెడీ మా లాగిన్కి వస్తే అవి వీఆర్ఓ రిపోర్ట్ తీసుకుని అవి కూడా క్లియర్ చేస్తాం అలాంటి ఏదైనా ఉంటే రేషన్ స్మార్ట్ కార్డులు స్మార్ట్ అనేవి మనకి ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు వస్తాయి ఇప్పుడు ఆల్రెడీ మనకి షెడ్యూల్ కూడా ఇచ్చారు ఆ షెడ్యూల్ ప్రకారం మన దగ్గర దాదాపు మూడు వేల తొమ్మిది వందల అప్లికేషన్స్ రేషన్ కార్డుకి సంబంధించి వచ్చినాయి అవన్నీ కూడా అప్రూవ్ చేసాం మా లాగ్యూన్లో అప్రూవ్ చేశాము వీటికి సంబంధించి ఇంకా మనకి గవర్నమెంట్ ప్రింటింగ్ స్మార్ట్ కార్డ్స్ డైరెక్ట్గా ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టి ఇస్తారు అవి ఇంకా మనకి షెడ్యూల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇంకా రాలేదు అవి రాగానే ప్రింటింగ్ రాగానే దానికి సంబంధించి మేము ఏర్పాటు చేయడం జరిగింది మన దగ్గర వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా అప్రూవ్ చేయడం జరిగింది మూడు వేల తొమ్మిది వందల అప్లికేషన్స్ అర్బన్ రూరల్ కలిపి ఓకే థ్యాంక్ యూ